ఈ పేరు పురుషోత్తం, చుటీవీ కెమెరామెన్.
Wow, so nice.
Roy, స్నానం చేస్తుంది నా Lover, channel మార్చు.
Oh fantastic. మార్చేసా. అయ్యో, బెస్ట్ ఆఫ్ లక్.
అయ్యో,
హలో,
ఉండి చెప్తాను. ఏమయ్యా, నేను స్నానం చేస్తుంటే తీసి దాన్ని టీవీలో వేసి ఊరందరికీ చూపిద్దాం అనుకుంటున్నావా?
కాదు,
చూపించవయ్యా, తీసిందంతా నాకు చూపించవయ్యా.
ఉండి రివైండ్ చేసి చూపిస్తాను.
నేనెవరో వెరిదాన్ని అనుకున్నావా?
అబే అదేం కాదు, చూడు.
జరుగు జరుగు. ఓరు నాయనో, నేను అవును, ఎందుకే ఇలా నా బొమ్మలు తీసా?
ఆ రోజు నువ్వు ఏడుస్తుంటే నేను తీసానని బాధపడ్డావు కదా, అందుకే నిన్ను అందంగా చూపించడం కోసం పొద్దున్న 5 గంటల నుంచి తీస్తూనే ఉన్నాను. ఇవాళ నిన్ను అందంగా తీసి చూపించాలని అనుకున్నాను. ఇంతలో కాళ్ళు ఏదో గుచ్చుకుని నేనరిచి నువ్వరిచి <laughs> అంతా చెడిపోయింది.
ఏంటి అది?
ముళ్ళు
ముళ్ళు కాదు, పళ్ళు.
పళ్ళ పళ్ళు అక్కడ ఉండవే.
అయ్యయ్యో, పాము కరిచిందయ్యా.
ఏమిటి పావా? అయ్యయ్యో అయ్యో, నన్ను పావు కరిచింది, ఏం చేయాలి? ఇదేంటి, మీ ఊళ్ళో పావు కరిస్తే ఎవరూ నోరు పెట్టి పీల్చరా?
ఈ సకలే వద్దనేది. పాము కరిచింది కూడా తెలియకుండా నా బొమ్మలు తీస్తున్నావా? ఏదో జర్రుగొడ్డు గనక నువ్వు బతికావు, అదే తాచుపాము అయి ఉంటే
నిన్ను సంతోషపరచడం కోసం నేనేమైపోయినా పర్వాలేదు,
ఏమైనా చేస్తావా?
చెయ్యను. అవును, నువ్వు నా కోసం ఏమైనా చేస్తావని అడుగుతావు, నేను అవును అంటాను. ప్రాణం ఇస్తావా అని అడుగుతావు.
నేను ప్రాణాలివ్వను, నీతో కలిసి బతకాలని ఆశపడుతున్నాను. అంతమంది ముందు ముఖ్యమంత్రితోనే నిర్భయంగా నిజం చెప్పేవే, అదేవిధంగా ఇప్పుడు నాతో మనస్ఫూర్తిగా నిజం చెప్పు.
ఒక కంట నీరొలక పెదవెంట ఉసురులక, నీ వల్ల ఒక పరిజననం ఒక పరిమరణం అయినది.
Chandramukhi, thank you very much. ఇక మీద నీకు నేనున్నాను, నువ్వు ఏడవకూడదు. నా చంద్రముఖి ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి. ఏది నవ్వు? కమాన్. అయితే ఏడుపు మొహానే తీస్తాను. మరి నవ్వు, కొంచెం అందంగా నవ్వు ముఖి. ఆ ఏడు మొహమే బెటరు. సూపర్. ఓకే. ఏయ్, ఏం డల్గా ఉన్నావు? ఏయ్ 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 చంద్రముఖి, చంద్రముఖి ఏమైంది? చంద్రముఖి ఆగు. ఏయ్ చంద్రముఖి.
బాబు, ఇక్కడ ఏం జరుగుతుందో నీకు కొంచెం తెలుసుకోవచ్చా?
తమరెవరో నేను తెలుసుకోవచ్చా?
ఆ పిల్లకి తండ్రిని.
మావయ్య?
మావయ్యని కాదు, తండ్రిని.
ఇంత అందమైన అమ్మాయిని కన్నందుకు ముందా చెయ్యలేవండి. కంగ్రాట్స్.
నేనేం కాంగ్రెస్ కాదు. అరే మాణిక్యం, సుబ్బడు, మరిడయ్యా, ఈరే ఇసుకే అందరూ రండ్రా.
బాయా, ఎవరిలో ఏటైంది?
మరిడయ్యా, ఈ కుర్రాడు మన చంద్రముఖి వెనకాల పడి గొడవ చేస్తున్నాడు రా.
నువ్వు గనక ఊ అని చెప్పు, ఇలా కాలు వచ్చి తీసేస్తాను.
అయ్యో,
ఎరా, ఎంత పొర కాకపోతే కుక్కలు పట్టే వాళ్ళ డ్రెస్ చేసుకొచ్చి మా పిల్లలకి తిరుగుతా?
హలో మిస్టర్ మరికయ్యా.
నా పేరు మరకే కాదు, మరిడయ్యా.
ఏదో ఒక కొయ్య. Cool down.
Cool drinks నాకు వద్దయ్యా.
పొర పంది. Sorry villager, sorry. నాకున్న వీక్నెస్ ఆయనకి సింక్ అయింది, నిజం చెప్పాను. దానికి ఎందుకు అంత టెన్షన్ ఫీల్ అవుతారు?
నువ్వుండు. ఇలా చూడు మావయ్య, మీ అమ్మాయిని.
నన్ను మావయ్యాన్ని పిలవద్దనా లేదా?
మీ అమ్మాయిని నేను ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఏమంటారు? ఇలా చూడండి, నాకేం తక్కువని? నేను చూడటానికి సుమారుగా ఉన్నా సూపర్ స్టైల్లోనే వచ్చాను కదా. చక్కగా ఆడతాను, పాడతాను. యా బలరాం, ఏమిటో శృతి కలా సాంగ్. చింగ్ చా చింగ్ చా, ఎరుపు రంగు చింగ్ చా, పసుపు రంగు చింగ్ చా, పచ్చ రంగు చింగ్ చా, రంగు రంగు చీరలు రమ్యమైన చీరలు, ఇంద్రధనుసు నూలు తెచ్చి నేసినట్టి చీరలు, భరతనారి గర్వంగా కట్టుకునే చీరలు, ఒంటి తీరు కోరినట్టు ఒదిగిపోవు చీరలు. చింగ్ చా చింగ్ చా, ఎరుపు రంగు చింగ్ చా, పసుపు రంగు చింగ్ చా, పచ్చ రంగు చింగ్ చా.
నేను కొంచెం కరాటే కూడా నేర్చుకున్నాను. Thank you
sir. ఇప్పుడు ఈ కొబ్బరికాయని చేత్తో పగల కొడతారు. మీరంతా జోరుగా చప్పట్లు కొట్టండి.
రే, ఏంట్రా కమిట్ చేయించు?
జర్కిస్తానని దిగావు, అది కరెక్ట్గా అయిపోతే ఎలాగా?
ఇవాళ ఇంటికి వస్తావుగా, అప్పుడు ఇస్తాలే జర్కు.
పగల కొడుతున్నారు, పగల కొడుతున్నారు, పగిలిపోయిందంటే నెక్స్ట్ ఐటమ్ గడ్డపార ఉంచుతారు.
ఏయ్,
ఇవాళ కాదు రేపు.
ఇప్పుడు చెప్పండి నా గురించి.
సూపర్.
ఏం వదిన గారు, మీకు నచ్చానా?
నా వరకు బానే నచ్చావు.
జర్క్ వర్కౌట్ అయింది రే.
బాబు, నువ్వెవరు?
అదేమిటండి, మీరు టీవీ చూడరా ఏంటి?
నేను వ్యవసాయం చూస్తాను.
మొన్న జరిగిన బందులో ఓ కుర్రాన్ని కాపాడి.
నీకే ఉద్యోగమో చెప్పు.
క్యూటీవీలో రిపోర్టర్గా ఉంటున్నాను. Selection grade 1.
గవర్నమెంటా?
కాదు, ప్రైవేట్.
నాకు గవర్నమెంట్ ఉద్యోగమే కావాలి.
ఈ వయసులో మీకు ఆ ఉద్యోగం ఇవ్వరండి.
ఇదేం తమాషా విషయం కాదు. నాకు కాబోయే అల్లుడు గవర్నమెంట్ ఉద్యోగస్తుడై ఉండాలి.
ఇలా చూడండి, నేను చేస్తుంది ప్రైవేట్ ఉద్యోగమైనా ప్రతి నెల 7,000 రూపాయలు జీతం. ఈ PF, LTC లొట్టు లొసుకొని గవర్నమెంట్ వాళ్ళలాగే అన్ని బెనిఫిట్లు ఉన్నాయి.
గవర్నమెంట్ వాళ్ళలాగా కాదు, గవర్నమెంటే కావాలి. దేశంలో ఎన్ని టీవీలు వచ్చాయి, అందులో ఎన్ని టీవీలు మూసిపోయాయో తెలీదా నీకు? చిల్లి కాని జీతమైనా సరే అది నిలకడైన గవర్నమెంట్ ఉద్యోగమే అయి ఉండాలి. అప్పుడే నా కూతురు వెళ్ళిన చోట సుఖంగా ఉంటుంది. ఎందుకు అనవసరంగా దాని వెనకాల తిరుగుతావు? వెళ్ళు, వెళ్ళి గవర్నమెంట్ ఉద్యోగంతో రా, అప్పుడు మాట్లాడుకుందాం.